ఇక ఇక రైతులు ఒక కాంగ్రెస్ నాయకుడిని పొట్టు పొట్టు తన్నిండ్రని చెప్పిన కదా, ఇగో ఆ తన్నిన ముచ్చట ఇదే. ధర్నా చేస్తున్న రైతులపై కాంగ్రెస్ నేత దౌర్జన్యం, కొనుగోలు కేంద్రానికి వచ్చి వీరంగం, ఆందోళన ఎందుకంటూ దుర్భాష, చితకబాది వెళ్ళగొట్టిన రైతులు అని చెప్పేసి వార్త చూస్తామని. ఇది పెద్దపల్లి జిల్లా పెద్దపల్లి మండలం నిమ్మనపల్లి వడ్లు కొనాలని ఆందోళన చేస్తున్న రైతుల మీద అట్ల కుమార్ అని చెప్పేసి ఈయన వచ్చి ఆ రైతుల మీద దుర్భాషలు మాట్లాడినట. ఏం తక్కువైంది మీకు, ఎందుకు ధర్నా చేస్తారు, ఏడ తోసిపోయింది, ఏడాది అయింది అని చెప్పేసి ఆయన కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న ఆయన పాయిరాన్ని చూపించుకున్నాడు. కానీ రైతులకు దగా చేస్తుంది, రైతులకు మోసం చేస్తుంది, రైతుల వడ్లను కొంటలేదు అని చెప్పేసి రోడ్ల మీదకి ఎక్కుతున్న రైతుల మీద నీ ఆవేదన చూపెడితే, నీ ప్రేమ చూపెడితే వాళ్ళు ఊరుకుంటారా? ఇక గిట్ల ఏపి చింతపండు చేసి తోలుతారు. ఒకసారి ఆ వీడియో చూడు మీరు, నేను నేను చూపెడతా. ఇదేమో కొట్టక ముందు వీడియో, ఆయన వచ్చి జర ఎకసెక్కలు మాట్లాడుతాంటే ఎక్కతక్క మాట్లాడుతాడు. ఒకసారి చూడుర్రి. ఎవరికేం తక్కువైంది, ఏమైంది ఇక్కడ, ఎందుకు ధర్నా ఎత్తురు ఇక్కడ అని చెప్పేసి నోరు వారేసుకున్నాడు. ఎటు పడితే అటు ఇస్తారు ఇతను మాట్లాడిండు. మొత్తం మీద జర బూతులు ఉన్నాయి, నేను మాట్లాడిపియను మొత్తము. ఇక ఈ కథ ఇక్కడ కనబడతా ఉన్నది. ఇక కొట్టిన వీడియో చూడుర్రి ఒకసారి. ఈయనకు అంత కాంగ్రెస్ మీద ప్రేమ ఉంటేనోళ్ళ నేను చెప్తా, అంత కాంగ్రెస్ మీద ప్రేమ ఉంటే అయ్యా సాలరు మన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, రైతులు ఇంత ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు, రైతులు ఇంతగానో బాధపడతా ఉన్నారు, ఇక వీళ్ళు అట్లా వడ్లట కొనుక్కపోన్రి, ఇరవై రోజులైనట ముప్పై రోజులైనట వడ్లు పోతే కొంటలేరట, ఆరుగాలం కష్టం చేసి తీసుకొచ్చిండ్రు, ఎండకెండి వానకు తడిసి నీళ్ళలో కొట్టుకపోగా మిగిలిన ఉన్నాయి సార్ కాంట పెట్టినట్టే కాంట పెడతలేరట, వాళ్ళు ధర్నాకు దిగిండ్రు. ఇక మరి నీకు పాయిరం ఉంటే వీళ్ళకి ఇట్లా ధర్నా చేస్తారు, వీళ్ళ వడ్లు కొనుర్రి అని చెప్పేసి ప్రభుత్వ యంత్రాంగం దృష్టిగా అధికారుల దృష్టిగా తీసుకుపోవాలి. ఇక రైతుల దగ్గరికి పోయి ఇచ్చి ఏం బాధ అయింది మీకు ఇప్పుడు, ఎందుకు ధర్నా చేస్తారు అని చెప్పేసి బూతులు మాట్లాడితే వాళ్ళు ఊరుకుంటారా? వాళ్ళకి తెలిసిన రీతిలో వాళ్ళు సమాధానం చెప్పిర్రు. ఈ కథ మొత్తం మీద రైతులు నిజంగా అరగోస పుచ్చుకుంటా ఉన్నారు. వడ్లు కొంటలేరు, టయానికి రైతు బంధు ఇయ్యలే, రైతు భరోసా ఇయ్యలే. ఆ మొత్తం మీద రుణమాఫీ అయిన వాళ్ళకి అయింది, కానోళ్ళకి గాలి. టార్పాలిన్ కవర్లు లేవు, బారదాను లేవు, ఏవి లేవు. అందులో గూడు పుటాన్ని నడిపించుకుంటా ముంగడికి పోతా ఉన్నారు. రైతులు నాగం చేస్తా ఉన్నారు. వాళ్ళ బాధ ఏదో వాళ్ళు చెప్పుకుంటే ఈయన వచ్చి సందిట్లో సడమియ్య లెక్క, పానకంలో పుడగలాగా, చెంబులో చెంచలాగా అత్తేమైంది, ఈ వలగొట్టి తోలిండ్రు రైతన్నలు. అంతగానం అదెందుకు? కాంగ్రెస్ మీద అంత పాయిరం ఉంటే కాంగ్రెస్ పనులు మంచిగా చేసేటట్టు చూసుకోవాలి, కాంగ్రెస్ పని మంచిగా అది చేసేటట్టు చూసుకోవాలి. రైట్, ఈ సిచ్యువేషన్ ఇక్కడ కనబడతా ఉన్నది. ఈ సిచ్యువేషన్ మనం చూస్తా ఉన్నాం. పొట్టు పొట్టు కొట్టి తోలిండ్రు.